హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. చూడండి, ఇదైతే జడ్చర్లలో ఉన్న రంగనాయక స్వామి టెంపుల్ అనమాట. మేమైతే రీసెంట్గా వెళ్ళినాం. టెంపుల్ చూడండి అసలు ఎంత బాగుందో, అసలు చాలా బాగుంటుంది. ఇక్కడ హైవే బైకులు రావడానికి, కార్లు రావడానికి, ఆటోస్ రావడానికి కూడా హైవే రోడ్ లెక్క ఉంటుంది అన్నమాట. బాగుంటుంది. అది కాకుండా హైలైట్ విషయం ఏంటంటే మెట్లతో కూడా పైకెక్కి రావచ్చు అనమాట, ఓపిక ఉన్నవాళ్ళు. చూడండి, ఇది వచ్చేసి మొత్తం జడ్చర్ల అన్నమాట. ఎంత చిన్న చిన్నగా కనిపిస్తున్నాయో ఇండ్లు అవన్నీ కదా. అక్కడ చెట్లు కానీ ఇండ్లు కానీ ఎంత చిన్నగా కనిపిస్తున్నాయో చూడండి. మనం వెళ్ళే హైవే రోడ్లు కూడా డబల్ డబల్ రోడ్ ఉంటుంది అన్నమాట. కాకపోతే ఇక్కడ చూడండి ఎంత చిన్నగా కనిపిస్తుందో, ఆకాశం భూమి కలుస్తున్నట్టే కనిపిస్తుంది కదా, కానీ అవి ఎప్పుడు కలవవు అనమాట. చూడండి నిజంగా ఎంత గ్రీనిష్గా ఉంది అసలుకి, చాలా బాగుంది. ఇప్పుడు చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి కదా అపార్ట్మెంట్లు కానీ, ఈ చిన్న చిన్న 3-4 అంతస్తు బిల్డింగ్ కానీ, అసలుకి చూడండి బిల్డింగులు కానీ చెట్లు కానీ హాస్పిటల్స్ కానీ చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి అసలుకి. కాకపోతే దగ్గరికి చూస్తే ఎంత పెద్దగా కనిపిస్తాయో మీకు తెలిసిందే కదా. చూడండి, ఇది వచ్చేసి మొత్తం రంగనాయక స్వామి టెంపుల్దే అనమాట. ఎంత బాగుంది అసలుకి చూడండి. చూడడానికి మాత్రం రెండు కళ్ళు సరిపోవు. ఆడికి పోయినప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. నాకైతే ఒక ఇష్యూ కూడా జరిగిందనమాట. అది ఏం జరిగిందని చెప్తాను. కాకపోతే అక్కడ మాత్రం చాలా ఎక్కువగా కోతులు ఉంటాయన్నమాట. కోతులను చూసుకుంటూ ఉండాలి. అక్కడ మాత్రం చాలా ఎక్కువ కోతులు ఉంటాయి. నిజంగా ఈ టెంపుల్కి వెళ్ళినప్పుడు ఇట్లా జరుగుతుందని కూడా నేను అస్సలు కనుక్కోలేదన్నమాట. ఈ విషయం వదిలేసి ఇంకా ఇద్దరు పర్సన్స్ కూడా నేను కలిశాను అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది, వాళ్ళతో మాట్లాడాను, చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఈ రంగనాయక స్వామి టెంపుల్ దగ్గర కొన్ని చిన్న చిన్న కారణాల వల్ల ఈ టెంపుల్ని మూసేసారన్నమాట. పూర్తిగా మూసేసి మొత్తం తవ్వకాలు జరిపారు. మొత్తం టెంపుల్ అంతకు ముందుకు చాలా బాగుండేనంట, నేను ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం అనమాట. కాకపోతే మూసేసిన టెంపుల్ని రామ్ రెడ్డి అనే ఒక పర్సన్ అనమాట, తను ఈ మళ్ళా కొత్తగా సృష్టించిండు. అంటే ఈ తవ్వకాలు మొత్తం తీసేసి జనాలు రావడానికి కొంచెం రహదారి లెక్క వేసేసి కొంచెం అయితే మెయింటెనెన్స్ మొత్తం తనే ఖర్చులు పెట్టుకొని తనే చేస్తున్నాడు అన్నమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. తనతో గిట్లంగా చాలా బాగా మాట్లాడాను అసలుకి, చాలా బాగా మాట్లాడతాడు అసలుకి, చెల్లి చెల్లి అని. చూడండి, మీకు ఆ పర్సన్ తెలిసే ఉంటాడు అసలుకి. నిజంగా బాగా అసలుకి చాలా బాగా మాట్లాడతాడు అన్న అయితే. అసలుకి నిజంగా ఎవ్వరు పోయినా సరే ప్రతి ఒక్కరితోనే అసలుకి చాలా కూల్గా మాట్లాడతాడు అన్నమాట. ఇది వచ్చేసి మొత్తం రంగనాయక స్వామి టెంపుల్ చూడండి.
స్టార్ట్.
శ్రీ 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 రంగనాయక స్వామి దేవస్థానము పెద్దగుట్టపై స్వయంభూ వెలిసినటువంటి శ్రీ రంగనాయక స్వామి చాలా మహత్యము గల భగవంతుడు. ఇక్కడ గుడి లేనప్పుడు 150 సంవత్సరాల క్రితం ఇక్కడ వెలిసినట్లు తెలుసుకొని గుడి ఏర్పాటు చేయనైనది. ఈ గుడికి ప్రత్యేకత ఏమనగా 365 రోజులు నీరు ఇంకిపోకుండా నీటి జల ఇక్కడ ఏర్పడుతుంది. పట్టణంలో 550 మీటర్లు కొట్టినా కూడా దొరకని నీరు ఈడ ఎప్పటికీ 365 రోజులు గుండంలో నీళ్లు ఉద్భవిస్తూ ఉంటాయి. ఈ యొక్క దేవుని యొక్క మహత్యం అది. ఇక్కడ దేవస్థానం ఏర్పడ్డ తర్వాత పట్టణ ప్రజలందరూ కూడా చాలా సుఖశాంతులతో వర్ధిల్లుచున్నారు. బాదేపల్లి పట్టణంలో ఈ గుట్టపై ఉన్న ఈ దేవాలయము ఇంకా దినదిన అభివృద్ధి చెందాలని కమిటీ వారి తరఫున మేము కోరుకుంటున్నాము. ఇట్టి గుట్టపైన ఎంతోమంది శ్రావణంలో తొలి వారం నుంచి లాస్ట్ వారం వరకు వారి వారి మొక్కుబడులు చెల్లిస్తూ స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. ఒక నెల రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలు సంవత్సరం అశాంతం కూడా జరిగే విధంగా ఇప్పుడున్న కమిటీ వాళ్ళు అన్ని డెవలప్మెంట్ కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు. మెయిన్గా ఇక్కడ మిషన్ భగీరథ వాటర్ రావడము ఈ గుడికి చాలా ప్రత్యేకము. చుట్టూ 100 గ్రామాలకు ఇక్కడి నుంచి వాటర్ పంపింగ్ జరుగుతుంది. ఇట్టి భాగ్యము ఈ రంగనాయక స్వామి కల్పించుకున్నాడు. ఈ బాదేపల్లి పట్టణంలో ఎంతో అలంకారంగా ఉన్న ఈ గుట్ట ఇంకా దినదిన ప్రవర్ధమానంగా వృద్ధి చెందాలని ఆలయ కమిటీ వారి తరఫున మేము కోరుకుంటున్నాము. ఇక్కడ జరగవలసిన అభివృద్ధి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఒకటి, ఆలయ పూజారులకు ఆలయ సామాగ్రి పెట్టుకుంటే ఒక రూములు, 2 ధ్వజస్తంభ ప్రతిష్ట, 3 నవగ్రహ ప్రతిష్ట, 4 కోనేరు పునర్నిర్మాణము, 5 రోడ్డు మార్గం వెంబడి లైటింగు, 6 స్వామివారికి కళ్యాణ మంటపము, 7 సామూహిక వ్రతాలు చేసుకోవడానికి వ్రత మంటపము. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు జరగవలసి ఉన్నది. కాబట్టి పట్టణ ప్రజలు, వ్యాపారులు మరియు దాతలు అందరూ కూడా ముందరికి వచ్చి ఈ యొక్క దేవస్థానము డెవలప్మెంట్ కొరకు కృషి చేయవలసిందిగా కమిటీ వారి తరఫున కోరుచున్నాము.
ఈ కోనేరులో గుట్టపైన వెలిసిన ఇగో ఎన్ని వాటర్ చూడండి, ఈ నీళ్ళు, ఈ కోతులు వానరులు ఎంత ఆస్వాదిస్తున్నాయి వీటిని. నీళ్లు చూడండి ఎంత మంచిగా తాగుతున్నాయి అవి. ఇందాక జలకాలు కూడా ఆడినాయి, ఇందులో స్విమ్మింగ్ కూడా చేస్తున్నాయి కోతులు. అంటే ఇది ఒక అద్భుతం. ఎందుకంటే ఈ కోనేరులో గుట్టల పైన ఈ కోతులు ఉన్నాయంటేనే అక్కడ దేవుడు ఉన్నట్టు లెక్క, అంతే కదా. దేవుడి మహిమ మన కళ్ళకు కట్టినట్టు కనబడుతుంది. దానికి సాక్ష్యం నిదర్శనం అన్నీ ఇవే.
అక్కడికి పోయినప్పుడు ఒక చిన్న ఇష్యూ జరిగిందని చెప్పినా కదా, ఆ ఇష్యూ ఏంటంటే మేము అక్కడ కనిపించే చెట్టు ఉంటుంది కదా, అక్కడ చెట్టు ఆ బండలు ఉన్నాయి కదా, బండల మీద అయితే మేము కూర్చున్నాం అనమాట. నేను, మా పాప, మా బాబు. మా ఆయన అయితే ఫోన్ తీసుకొని ఎంతో చూసా వీడియోస్ ఇస్తా అనేసి కిందికి వచ్చేసిండు. మేము అక్కడ కూర్చునేసరికి అసలుకి మేము ఒక బ్యాగ్ అయితే క్యారీ చేసినాం అనమాట. ఆ బ్యాగ్లో జస్ట్ హ్యాండ్ కర్చీప్స్ కానీ టవల్స్ కానీ నార్మల్గా తీసుకున్నాం అంతే. కాకపోతే ఆ కోతులు వాటి కోసం ఏమైనా తెచ్చినానేమో, అందులో ఏమైనా ఫుడ్ ఉందేమో అని అవి దగ్గరకు వచ్చేసినాయి అసలుకి. అవి వచ్చినప్పుడు కట్ట తీసుకుని ఇట్లా బెదిరియాలంట, నాకు తెలియదు. ఒకటి ఫస్ట్ ఒకటి వచ్చేసింది, ఒకటి వచ్చి దాన్ని బెదిరించేసరికి ఇంకా 2-3 వచ్చేసినాయి. వాటి లాంగ్వేజ్ కూడా వేరే ఉంటుంది అన్నమాట, వెరైటీగా ఉంటుంది అసలుకి కోతుల లాంగ్వేజ్. ఇట్లా వదిలేసరికి ఉన్న కోతులు మొత్తం వచ్చేసినాయి అసలుకి దగ్గరికి. వాటిని చూసి నేను అరుస్తున్న కొద్దీ ఇంకా ఎక్కువ కోతులు వచ్చేసినాయి. గట్టిగా అరిచేసరికి ఇంకా ఇక్కడ కింద ఉన్న వాళ్ళందరూ ఉరికొచ్చారు. మెయిన్గా మా వారు ఉరికొచ్చిండు అనమాట. వచ్చి బెదిరించేసరికి అవన్నీ వెళ్ళిపోయినాయి. నాకైతే చాలా భయం వేసింది అసలుకి. నిజంగా టెంపుల్కి వచ్చినప్పుడు ఇట్లుంటుందా అనిపించింది. చూడండి ఇక్కడ మాత్రం పూజారి మాత్రం చాలా బాగా పూజ చేశారు. వెళ్ళిన ప్రతి ఒక్కరి కోసం స్పెషల్గా పూజ చేశారనమాట. ఇక్కడికైతే చాలామంది ముసలోళ్ళు కూడా ఎంత ఓపిక లేని వాళ్ళు, శాతన కాని వాళ్ళు కూడా అసలుకి వాళ్ళైతే స్వయంగా వాళ్ళే నడుచుకుంటూ వస్తుంటారు అసలుకి. ఆటోలకు కానీ ఇక్కడ వచ్చే బైక్లకు కానీ అస్సలు రారు. ఇక్కడ ఉన్న ముసలి వాళ్ళు అయితే వాళ్ళే నడుచుకుంటూ వచ్చేసారు అసలుకి. మెట్లు మొత్తం ఎక్కి వచ్చేసారు. మెట్లు ఎక్కేటప్పుడేమో ఒకలా ఉంటాయి, దిగేటప్పుడు మాత్రం అసలుకి స్ట్రేట్గా ఉన్నట్టే ఉంటాయి అసలుకి మెట్లు అయితే. అసలు నాకైతే నిజంగా వెరైటీగా అనిపించింది. ఇక్కడ కనిపించే చిన్న గుండం ఉంది కదా, దీనే గుండం అనమాట. కాలు చేతులు అనేటివి మొత్తం స్నానాలు కానీ ఇక్కడనే చేసుకుంటారు అనమాట. ఇక్కడ ఉంది కదా, ఇక్కడ కనిపించే గుండము చూడండి. రంగనాయక స్వామి టెంపుల్కి ఎవరైనా వెళ్ళిన వాళ్ళు ఉంటే చూడండి, రంగనాయక స్వామి అంటే ఇంకా ఇట్లా ఉంటాడు అనమాట. చాలా దగ్గరికి నుంచి తీసినాం అనమాట వీడియో, చాలా కష్టపడి. ఇక్కడ కనిపిస్తుంది కదా చిన్న గుండం, ఇదే అనమాట ఈ గుండం. కానీ గుండం ఎంత చిన్నగా కనిపిస్తుంది కానీ చాలా లోతుగా ఉంటుందంట, చాలా పవర్ఫుల్ గుడి అంట ఇదంతే. నేనైతే ఫస్ట్ టైం వచ్చిన అసలుకి. ఇక్కడ చిన్నగా కనిపిస్తుంది, కాకపోతే చాలా లోతుగా ఉంటుందంట. ఇక్కడ ఒక బాల్ లెక్క yellow colour, light yellow colour కనిపిస్తుంది కదా, అక్కడ అది కొంచెం దాటితే అసలుకి చాలా లోతుగా ఉంటుందంట. అందుకే ఎక్కువ ఎవరైనా కానీ స్నానమైనా సరే బయటనే చేస్తారు కానీ లోపలికి ఎవ్వరు రారు. ఎవరైనా ఇట్లా జారి పడిపోతారని కూడా రామరెడ్డి అనే సార్ అయితే ఇంకో చూడండి ఇట్లా వేయించిండు అనమాట అడిషనల్స్గా. మీరు ఎవరైనా కొత్తగా వెళ్ళే వాళ్ళు ఉంటే లైక్ చేయండి, ఒకసారి చూడండి, కామెంట్ చేయండి.